హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? చింత చిగురు స్టార్ట్ అయిందండి. మాకు దగ్గరలో చెట్టు ఉంటే అత్తయ్య గారు వెళ్ళి చేతికి అందింది కోసుకొచ్చారండి చింత చిగురు. ఇప్పుడు మనం చింత చిగురు పప్పు వండుకుందాము. చింత చిగురుని పట్టి పప్పు తీసుకోవాలండి. కందిపప్పు నేను ఈ గ్లాస్తో గ్లాసున్నర తీసుకున్నానండి. కందిపప్పు మీడియం మంట మీద పెట్టుకుని మనం కొంచెం రోస్ట్ చేసుకోవాలండి. కందిపప్పుని కొంచెం ఎర్రగా వచ్చేదాకా మనం రోస్ట్ చేసుకోవాలి. కందిపప్పు అయితే ఎగిపోయిందండి. ఇలా కొంచెం ఎర్రగా కమ్మగా మనకి స్మెల్ వస్తుంది, అలాగొస్తే సరిపోతుంది. ఈ కందిపప్పు ఇలా మనం డ్రై రోస్ట్ చేసుకోవటం వల్ల మంచి ఫ్లేవర్ వస్తుందండి పప్పుకి, బాగుంటుంది కమ్మగాని. చల్లారేలోపు మనము చింత చిగురిని బాగు చేసుకుందామండి. ఇలాగా చింత చిగురులో అండి ముదురు కాళ్ళు ఉంటాయి, అవి మనం తీసేసుకోవాలండి. నేను తీసుకున్నదంతా కూడా బాగానే ఉన్నదండి, లేతగానే ఉన్నది. ఎక్కడైనా ఒకటి ఉన్నదండి ముదురుకాడ. అలా ముదురుకాళ్ళన్నీ తీసేసుకుని కొంచెం నలుపుకోవాలండి దీన్ని. ఇలా రెండు చేతుల మధ్యన పెట్టుకుని ఇలా నలుపుకుంటూ ఉంటే కొంచెం నలుగుద్దండి ఆకు, బాగుంటుంది టేస్ట్ అప్పుడు పప్పులోకి. పప్పు చల్లారిపోయిందండి. ఇందాక కడుక్కోలేదు కదా, అందుకని ఒక 3 సార్లు వాష్ చేసుకున్నానండి పప్పుని. ఇప్పుడు దీంట్లోకి మనము ఉల్లిపాయలు వేసుకోవాలండి. కొద్దిగా ఉల్లిపాయలు వేసుకుంటున్నాను, ఒక చిన్న ఉల్లిపాయలు అయితే సరిపోతుంది. అలాగే కరివేపాకు, అలాగే పచ్చిమిర్చి, అలాగే కొద్దిగా కొత్తిమీర వేసుకుంటున్నానండి. మనం ఇందాక చింత చిగురు బాగు చేసి పెట్టుకున్నాం కదండి, అది కూడా వేసేసుకోవాలి. దీంట్లోకి వేసేసుకుంటున్నాను. పప్పు ఈ గ్లాసున్నర తీసుకున్నాం కదండి, అందుకని 3 గ్లాసులు నీళ్ళు వేసుకోవాలి. 1కి 2 వేసుకుంటే సరిపోతుందండి. నేను చింత చిగురు క్లీన్ చేయలేదండి, ఫ్రెష్గా నిన్నే పట్టుకొచ్చారు మా చెట్టుదే కదండి, వర్షాలు పడినాయి కదా, నాది నీట్గానే ఉన్నదండి, అందుకని దాన్ని క్లీన్ చేసుకోలేదు. ఇంకా బయట మనం కొనుక్కున్నదైతే క్లీన్ చేసుకోవాలి. కొద్దిగా పసుపు వేసుకుంటున్నానండి. అలాగే ఒక స్పూన్ నెయ్యి కూడా వేసుకుంటున్నాను నేను, నెయ్యి కూడా వేసుకుంటున్నాను. ఇప్పుడు కుక్కర్ మూత పెట్టేసుకుందామండి. మూత పెట్టేసుకుని ఒక 3 విజిల్స్ రానిద్దామండి పప్పుది. కుక్కరు పొయ్యి మీద పెట్టానండి. అది ఉడుకుతుల్లోకి మనం వడియాలు కూడా వేయించుకుందాము. పప్పు కాంబినేషన్ వడియాలు అయితే బాగుంటాయి. ఈ మామూలుగా పిండి వడియాలండి. ఏమో చల్లమిరపకాయలు. ఈ రెండు ఏంటో గెస్ చేయండి, నేను తర్వాత వేపేటప్పుడు చెప్తాను ఇవేంటనేది. గెస్ చేసి కామెంట్ చేయండి. వేడెక్కిందండి. ఇప్పుడు మామూలు పిండి వడియాలు వేసేసుకుందాం.
పప్పు అయితే విజిల్స్ వేసిందండి. ఒక 5 విజిల్స్ వేయించుకున్నాను నేను. ఇప్పుడు చల్లమిరపకాయలు వేపుకుందాం. ఇదేంటో గెస్ చేయమన్నాను కదండి, ఇవేంటో తెలుసా? దొండకాయలండి. మనం చల్లమిరపకాయలు ఎలా చేసుకుంటామో సేమ్ ఇవి కూడా అలాగే చేసుకుంటారు. బాగుంటాయండి. ఈ దొండకాయలు కూడా ఎగిపోయినాయండి. ఇవి అయితే గోరుచిక్కుడుకాయలండి. ఇది కూడా సేమ్ ప్రాసెస్సే, మజ్జిగలో మనం ఊరబెట్టుకోవటమేని. ఇవి కూడా వేపుకుందాం, బాగుంటాయి. ఏగిపోయినాయండి కూడా. అయితే ఉడికిపోయిందండి. ఇలా పప్పు గుత్తితో మనం ఎనుపుకుందామండి. బాగా మెత్తగా చేసుకుంటే బాగుంటుంది. సరిపడేంత సాల్ట్ వేసుకుందాం అండి. వేసుకుని మళ్ళీ కలుపుకుందాం. 5 నిమిషాలు మళ్ళీ ఉడికించుకుందాం అండి పొయ్యి మీద పెట్టుకుని. ఈలోగా తాలింపు కూడా పెట్టేసుకుందాం. గరిటెడు ఆయిల్ వేసుకుంటున్నానండి. అలాగే ఒక స్పూన్ నెయ్యి కూడా వేసుకోవాలి. నెయ్యి వేసుకుంటే స్మెల్ బాగుంటుందండి పప్పులోకి. కొద్దిగా వేడవనిద్దాం. అలాగే తాలింపు సరుకులు తీసుకున్నానండి. ఆవాలు, జీలకర్ర, మినప్పప్పు ఇవన్నీ తీసుకున్నానండి. మినప్పప్పు అది ఎర్రగా ఏగేదాకా మనం వేపుకోవాలి. అలాగే కరివేపాకు, ఎండుమిరపకాయ, ఎల్లుల్లిపాయలు కూడా వేసేసుకుందామండి దీంట్లోకి. కొద్దిగా ఇంగువ కూడా వేసుకుందామండి. కొద్దిగా పొంగించుకుందాము ఇంగువని. స్టవ్ బంద్ చేసుకుందామండి. మన పప్పు ఉడుకుతుంది కదా, దాంట్లోకి ఈ తాలింపు వేసేసుకుందాం. పప్పు ఉడుకుతుందండి. ఇప్పుడు మనం తాలింపు వేసేసుకుందాం దీంట్లోకి. మన చింతచిగురు పప్పు అయితే రెడీ అయ్యిందండి. కొంచెం మీకు ఏమైనా సాల్ట్ అయినా తక్కువ అనుకుంటే ఇప్పుడే అడ్జస్ట్ చేసుకోవచ్చు. ఇప్పుడు మనం ఇది ఒక గిన్నెలోకి మార్చుకుందాం. మన చింతచిగురు పప్పు అయితే రెడీ అయ్యిందండి. చాలా బాగా కుదిరింది. కమ్మగా పుల్లగా చాలా బాగున్నదండి. మనం పప్పు వేపుకున్నాం కదా, స్మెల్ కూడా చాలా బాగా వస్తుంది. దాని కాంబినేషన్ వడియాలు, చల్లమిరపకాయలు, దొండకాయలండి. ఇవేమో గోరుచిక్కుడుకాయలండి. ఇవి కూడా దీని కాంబినేషన్ చాలా బాగుంటాయి. ఒకసారి ట్రై చేసి చూడండి, తినే కొలది తినాలనిపిస్తుంది చింతచిగురు పప్పు. Thank you. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్.